Jal Jeevan Mission ద్వారా ప్రతి మనిషికి రోజుకు యాభై ఐదు లీటర్ల స్వచ్ఛమైన నీటిని ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా చెప్పుకొచ్చారు A P deputy C M Pawan Kalyan. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక అమృతధార పథకంగా అమలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. విజయవాడలో ఏర్పాటు చేసిన Jal Jeevan Mission వర్క్ షాప్ ను పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందేలా బాధ్యతగా పనిచేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో కోటి కుటుంబాలకు స్వచ్ఛమైన తాగునీరు అందించాల్సిన అవసరం ఉందన్నారు పవన్ కళ్యాణ్. జల్ జీవన్ చాలా ఉన్నతమైన ఆశయంతో కేంద్రం ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు డిప్యూటీ సీఎం.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కల ఇది. కనీసం రోజుకి ఒక యాభై ఐదు లీటర్లు నీళ్లు సగటున మనిషికి ఇవ్వాలి అని, అది కూడా పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి అనేది. అల్టిమేట్ గోల్ ఏంటంటే Jal Jeevan Mission సంబంధించి నిరంతరం నీటి సరఫరా ఉండాలి ప్రతి ఒక్కరికి అనేది ఆకాంక్ష, ఆశయం. ఈ వర్క్ షాప్ ని ఎందుకు అమృతధారాన్ని పెట్టాము Jal Jeevan Mission revamp programme కింద అనుకుంటే, ఒకటి ఉన్న నీటి వనరుల్ని బలోపేతం చేయటం, అలాగే వాటర్ కన్జర్వేషన్ కూడా ఎంత కీలకమో దీన్ని Jal Jeevan Mission లేదు, కానీ ఇది మనం తీసుకున్న తర్వాత కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తీసుకునేవి వాటర్ కన్జర్వేషన్ కూడా చాలా కీలకమైంది. గత ప్రభుత్వం Jal Jeevan Mission కి వాళ్ళు అడిగింది twenty six point eight point two three crores point nine four exact గా అడిగింది. కానీ వాళ్ళు మంజూరు చేసింది నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు పాయింట్ పది కోట్లు. ఇది కూడా దేనికి అని అంటే వీళ్ళు పూర్తిగా డబ్బులు ఇవ్వలేకపోయారు, స్టేట్ షేర్ ఇవ్వలేదు వీళ్ళు. దానివల్ల మనం పూర్తిగా అవైల్ చేసుకోలేకపోయాం. కోటి కుటుంబాలకి సురక్షిత మంచినీరు అందించాలన్న ఒక మిషన్ గా, ఒక ధ్యేయంగా.